శ్రీ వెంకటేశ్వర స్వామి కరుణా కటాక్షాలు ప్రతి ఒక్కరిపై ఉండాలని స్వామివారి బ్రహ్మోత్సవాలను నిర్వహించడం జరుగుతుందని ఆలయ కమిటీ అధ్యక్షుడు కెఎల్ సూర్యనారాయణ, ఆలయ ప్రధాన అర్చకుడు జగన్నాథాచారి పేర్కొన్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామి 38వ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలలో భాగంగా రెండవ రోజు స్వామివారి అభిషేకం, నవగ్రహ పూజ, కలశ పూజ, ధ్వజారోహణంతో పాటు తదితర పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆ దేవదేవుని అనుగ్రహంతోటే కలియుగంలో అనేక రకాల పూజలను నిర్వహించుకోవడం జరుగుతుందని తెలిపారు. ఈ బ్రహ్మోత్సవాల్లో పుత్ర కామేష్టి యాగంలో పాల్గొన్న వారికి కోరుకున్న ఫలితాన్ని అందించే మహాదేవుడని తెలిపారు. భక్తులు ఇటు యాగంలో పాల్గొని ఇబ్బందికరంగా ఉన్న సమస్యలను దేవునికి విన్నవించుకున్నట్లయితే ఆ సమస్యకు పరిష్కారం లభిస్తుందని అన్నారు. ముందుగా స్వామివారి ధ్వజారోహణము RG2 GM KL Suryanarayana దంపతులు ఆలయ ప్రదక్షిణ నిర్వహించారు.
కళ్యాణార్థం, గ్రామ సంరక్షణార్థం పెయింటింగ్ లైన్ కాలనీలో వేంచేసి ఉన్నటువంటి యొక్క హనుమ సమేత లక్ష్మీ గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో 39వ సంవత్సర వార్షిక బ్రహ్మోత్సవాలను నిన్న సాయంకాలం అంకురార్పణతో ప్రారంభించుకొని ఈరోజు ధ్వజారోహణ దేవతాస్వారం పూర్తి చేసుకున్నాం. మళ్ళీ సాయంకాలం స్వామివారి పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి కళ్యాణ మహోత్సవం సాయంత్రం 7:30కు జరపబడుతుంది. రేపు ఉదయము యాగశాలలో ద్వార తోరణ ధ్వజ కుంభారాధన, చతుస్థానార్చనము, అలాగే వాస్తు క్షేత్రపాలక మాతృక సోమకుంభ స్థాపనలు, సుదర్శన మండల స్థాపనలు, నిత్య హోమ కార్యక్రమాలు, స్థాపిత దేవతా హోమాలు, సాయంకాలము స్వామివారికి వసంతోత్సవము, అత్యంత అద్భుతమైన ప్రీతికరమైన ఉత్సవం శ్రీ వెంకటేశ్వర స్వామివారికి వసంతోత్సవము. ఈ కాలంలో మనకు లభ్యమయ్యేటువంటి యొక్క అన్ని రకాల పళ్ళ రసాలతో స్వామివారికి అభిషేక కార్యక్రమం వసంతోత్సవం జరపబడుతుంది. ఎల్లుండి స్వామివారి యొక్క అంటే రేపు ఉదయము సుదర్శన ఇష్టి హోమము, అలాగే ఎల్లుండి నారసింహ ఇష్టి హోమము, ఎల్లుండి సాయంకాలము గరుడ సేవ శ్రీ భూ సమేతుడైన వెంకటేశ్వర స్వామి గరుడ వాహనారూఢుడై బ్రహ్మోత్సవ సందర్భంగా కాలనీ పురవీధుల్లో మన భక్తులందరికీ ఆశీస్సులు అందించడం కొరకు పొరపాటు సేవగా వెంచేస్తారు. అందరూ కూడా మంగళహారతులతో ఎదుర్కొని స్వామివారిని దర్శించుకొని సర్వారిష్టాలు తొలగించుకోండి. 23వ తేదీ రోజున రథోత్సవము రథారూఢుడై శ్రీదేవి భూదేవితో సహితంగా వెంకటేశ్వర స్వామి వారు రథ వాహనంపై వేంచేసి ఆలయానికి రథోత్సవం ఇచ్చేసిన తర్వాత సహస్ర దీపోత్సవం ఉంటుంది. తర్వాత 24వ తేదీ రోజున ఉదయము 11 గంటలకు మహాపూర్ణాహుతి, తర్వాత చక్రవరి అవభృత స్నానం. మన ఆలయ ప్రాంగణంలో వేయించేసి ఉన్నటువంటి యొక్క స్వామి పుష్కరిణి. ఓం నమో వెంకటేశాయ.
ఈ కార్యక్రమంలో RG2 సేవ అధ్యక్షురాలు Malathi Suryanarayana, SO2 GM B Ravinder, Radhakrishna, ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.